రాఖీల పండుగ వచ్చిందంటే ఆడబిడ్డలకి ఎక్కడ లేని సంతోషం, కానీ నాకు మాత్రం ఈ జన్మకు తీరలేని దుఃఖం. అన్న ఉన్నా గాని బాగుండునే, తమ్ముడున్నా గాని బాగుండునే, అన్న ఉన్నా గాని బాగుండునే, నాకు తమ్ముడున్నా గాని బాగుండునే. అన్న ఉంటే నన్ను సెల్లని పిలుసు, తమ్ముడుంటే నన్ను అక్కని పిలుసు. అన్న ఉంటే నన్ను సెల్లని పిలుసు, తమ్ముడుంటే నన్ను అక్కని పిలుసు. ఎందుకు ఇచ్చినవో బ్రహ్మ అన్నదమ్ములు లేని ఈ జన్మ, ఎందుకు ఇచ్చినవో బ్రహ్మ అన్నదమ్ములు లేని ఈ జన్మ. రాఖీల పున్నము వచ్చిందంటే ఆడబిడ్డలంతా మురిసిపోతారు. రాఖీల పున్నము వచ్చిందంటే ఆడబిడ్డలంతా మురిసిపోతారు. అన్నదమ్ములకు రాఖీలు గట్టంగా అమ్మగారింటికి పోయేస్తామంటారు. ఎవరికి గట్టంగా రాఖీ లేదేమో ఈ జన్మ బాకీ, ఎవరికి గట్టంగా రాఖీ లేదేమో ఈ జన్మ బాకీ. అన్న ఉంటే బాగుండునేమో నాకు తమ్ముడుంటే బాగుండునేమో, అన్న ఉంటే బాగుండునేమో నాకు తమ్ముడుంటే బాగుండునేమో. అన్న ఉంటే సెల్లె అని పిలుసునో, తమ్ముడుంటే అక్క అని పిలుసునో, అన్న ఉంటే సెల్లని పిలుసునో, తమ్ముడుంటే అక్కని పిలుసును. రాఖీల పండుగ వచ్చిందంటేనే మనసుకెందుకో బాధ అనిపిస్తుంది. ఎవరికైనా కట్టేయచ్చులే చిన్న రాఖీయే కదా అనుకుంటాం, కానీ అన్నదమ్ములు లేని మాలాంటి వాళ్ళకి తెలుసు ఆ బాధ ఎలా ఉంటుంది. కట్టుతామని ఇళ్ళకి పోతే, అరే వచ్చినవారా, నేను ఎప్పుడైనా మా చెల్లెతోనే కట్టించుకుంటారా ప్రతిసారి, మా అక్కొచ్చే కడుతుందిరా, అక్కొచ్చి కట్టిపోయినాక కట్టి అంటే అక్కడ ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా. వాళ్ళు కట్టినాకనే కట్టుకోవాలని ఏముంది, మాకు అన్నదమ్ములు లేకనే మీ దగ్గరికి వచ్చి కడతాం కదా. దయచేసి ఎవరిని అట్లా అనకండి. మీరు కట్టించుకోకపోయినా పర్వాలేదు, కానీ మా అక్క వచ్చినాక కట్టు, ఆమె కట్టినాకనే కట్టు అని మాత్రం.